Welcome back to my channel. ఇక ఈరోజు డేటు జనవరి 16, 2025వ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిన్న చూసుకుంటే నా ఛానల్ అయితే ఒక ఐదు మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళకి స్పెషల్గా thanks అండి. ఇక మీరు ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అనంతపురం విషయానికి వస్తే స్టాక్ తెలుసుకుంటే ముందు నిన్న చూసుకుంటే 4500 క్రేట్లు వస్తాయి. ఈ రోజు ఆ సంఖ్య 16,000కి అయితే చేరింది. ఈరోజు దిగుమతి అయితే పెరిగింది. ధరలు చూసుకుంటే ఏ మాత్రం తగ్గలేదు, ఏ మాత్రం పెరగలేదు, ఇంచుమించుకు అక్కడే ఉన్నాయి ధరలు. ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో 120 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. కొంచెం క్వాలిటీ ఉండే కాయ చూసుకుంటే 70 రూపాయల నుంచి 80, 90, 100 పలికితే, ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ 30, 40, 50, 60 అయితే ఈ రేట్లు అయితే పలకడం జరిగింది. యావరేజ్గా మార్కెట్ ఒక 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే అనంతపురం అయితే జరుగుతుంది. 100, 110, 120 రూపాయలు ఇవి అయితే ప్రతి మండి ఒక్కొక్క మండీలో ఆడాడ మాత్రమే టాప్ రేట్లు మాత్రం పడింది.